నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము నిన్న వచ్చేసి క్లస్టర్ ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. ఒక చిన్న మాల ట్రై చేద్దాం అనేసి. సో ఇదైతే ట్రై చేసాం ఫ్రెండ్స్. ఎంత మంచిగా కట్టిందో మా అక్క. సో జాజి పువ్వులతో ట్రై చేసాం. జాజి పువ్వుల్ని విరబూస్తాయి కదా, విరబూసిన తర్వాత ఈ క్లస్టర్ ఫ్లవర్స్ అయితే తీసేసుకొని ఇలా మాల అయితే కట్టాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. క్లస్టర్ ఫ్లవర్స్తో కూడా మాల కట్టొచ్చు అనేసి నాకైతే ఈరోజు అర్థమైంది. ఏదో ట్రై చేద్దాం, మంచిగా వస్తుందో లేదో అనుకున్నాను. చాలా మంచిగా అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ మాల. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. పువ్వులు ప్రతిరోజు అందంగా పూయడానికి ఫెర్టిలైజర్స్ ఆర్గానిక్గా ప్రిపేర్ చేసేవన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి, విజిట్ చేసి చూడండి. సరేనా, మళ్ళీ కలుద్దాం.